రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. సాక్షాత్తు రామచంద్రుడే కొలువు తీరి ఉన్న ఈ అయోధ్యానగర వేదిక అనిపిస్తూ ఉన్నట్లు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్న ఈ వేదిక మీద శ్రీరాముని జన్మ రహస్యం గురించి చెప్పుకోగలిగిన అదృష్టానికి ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాడు. తప్పక శ్రీరామ జన్మ రహస్యం గురించి అనుకుందాం రెండు మాటల్లో. ఋష్యశృంగ మహర్షి ఆయన పేరు. అంటే రెండు వైపులా కొమ్ములు కనిపించేలా చూపిస్తారు మనకి, కాదు. ఋష్యస్తపో వేదయో, అమోఘమైనటువంటి తపస్సు, అమోఘమైనటువంటి వేదము అనే రెంటి విషయంలోనూ శృంగం అంటే అన్నిటికంటే పై స్థాయికి వచ్చినటువంటి మహానుభావుడు మహర్షి ఋష్యశృంగుడు. ఆయన దశరథునితో అన్నాడు, భవిష్యంతి సుతారాజన్ చత్వారస్తే కులోద్వా. నీకు నలుగురు పిల్లలు పుట్టబోతారయ్యా, అద్భుతంగా ఉండేటటువంటి వాళ్ళు అని. దశరథుని బుద్ధిలో ఆ మాట బాగా నాటుకుంది, నలుగురు పిల్లల. తస్య భార్యాసు తిసృషు శ్రీ హ్రీ కీర్త్యుపమాసు చ. భార్యలు ముగ్గురు కదా, పిల్లలు నలుగురా. చెప్పినవాడు ఋష్యశృంగుడు కాబట్టి ఖచ్చితంగా నిజమవుతుంది. నేను ఎలా ఆ ముగ్గురు యందు ఈ నలుగురిని కనగలను అనుకున్నాడు దశరథుడు. అక్కడుంది కీలకం. అశ్వమేధం జరిగింది చక్కగా. అక్కడుండేటటువంటి వారు అజ్ఞానాత్తు హతో యస్మాత్ క్షత్రియేణ త్వయా నఘ. నువ్వు చిన్న పొరపాటు చేశావు, ఆ బ్రహ్మ శాపం నీకున్నటువంటి కారణంగా పుత్ర కామ ఇష్టి కూడా చెయ్యి అన్నారు. తప్పక చేస్తాను అని పుత్ర కామ ఇష్టిని ముగించాడో లేదో వెంటనే కృష్ణ రక్తాంబరధరం రక్తాస్యం రక్తలోచనం శ్మశ్రుప్రవరమూర్తజం స్నిగ్ధ హర్యక్షతనుజ శ్మశ్రుప్రవరమూర్తజం. నలుపు ఎరుపు కలిగినటువంటి బట్టల్ని ధరించినవాడు, ఎర్రనైనటువంటి ముఖం కలిగినవాడు, బ్రహ్మాండమైన సింహపు జూలు తలలా ఉన్నటువంటి ఆ తలని కలిగినవాడు, గట్టిగా కంఠధ్వనిని మేఘ గర్జన సమానంగా పలకగలిగిన వాడు అయినటువంటి ప్రాజాపత్య పురుషుడు పాయస పాత్రని పట్టుకుని వచ్చాడు. వెంటనే దశరథుడు నమస్కరించాడు. ఆ ప్రాజాపత్య పురుషుడు ఆ పాయసాన్ని దశరథునికి ఇస్తూ నీ భార్యలు ముగ్గురు యందు వినియోగించు అన్నాడు. అంతే. శ్రీమద్ రామాయణంలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఏ పాత్ర ఎంతవరకు ఉండాలో అది అయిన తర్వాత మరి ఇక శ్రీమద్ రామాయణంలో కనిపించదు. ప్రాజాపత్య పురుషుడు వెళ్ళిపోయాడు. దశరథుడు ఆలోచించాడు, ముగ్గురు భార్యలు, నలుగురు పిల్లలు, ఋష్యశృంగుని ఆజ్ఞ, ఋష్యశృంగుని సూచన, తన ఆలోచన. అప్పుడు అనుకున్నాడు, దశరథుడు ఒక్కడు కాదు ఇద్దరు, దశరథునిలో ఇద్దరున్నారు. రాజైన దశరథుడు, ఈ భార్యలకి భర్త అయినటువంటి దశరథుడు. బాగా ఆలోచించాలి.